Welcome to MMC News.
ఇటీవల నా మీద కొంతమంది భూ ఆక్రమణ అన్నారు. ఎక్కడైనా ఒక్క అర సెంటు నా పేరుతో ఉన్నా, నేను ఆక్రమించున్నా, మీరు ఏం చెప్తే దానికి సిద్ధం. రిపోర్ట్ కూడా ఇవ్వండి, ఇబ్బందే లేదు. నా వైపు నుంచి కూడా ఎవరైనా చేసి ఉంటే కూడా వాళ్ళని కూడా తీసుకుని ఎవరైనా లోపల ఏమని చెప్తా. అంతేగాని మేమేదో ఇక్కడ ఆక్రమించుకోవాలా, ఇక్కడ ఏదో కోట్లు సంపాదించాలని మాకు ఆ ఉద్దేశాలు లేవు. ఒక అర సెంటు కూడా నాకు ల్యాండ్ లేదు. నాకు ఉండేది ఒక ఇల్లు మాత్రమే venkatagiriలో. ఈ ఇల్లు తప్పక ఇలా ఏమీ లేదు. కావాలంటే మీకు రాసిస్తా. నా పేరుతో ఏం లేదు. మా ఫ్యామిలీ పేరుతో, మా ఆవిడ పేరు కానీ, నా పేరు కానీ, నా కూతురు పేరు కానీ, మా ముగ్గురు పేర్లతో ఏమీ లేవు ఇక్కడ. అటు ఏమంటే చెప్పండి, నేను అట్టే ఎవరికైనా రాసి ఇచ్చేస్తాను. ఆ మన్యాగుంటలో ఎవరు అన్నారో ఆ మహానుభావుడు ఎవరైనా వస్తే ఎక్కడున్నా చెప్తే ఆయనకే రాసిస్తా. అది కూడా ఈ సైట్ కూడా, ఈ సైట్లో కూడా 15 సెంట్లు,
2015.
42 అంకణాలు ఉంటే ప్రభుత్వానికి డబ్బు కట్టి తీసుకున్నాం. ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వంలో పర్మిషన్ తీసుకొని ప్రభుత్వానికి డబ్బు కట్టి తర్వాత ఇల్లు కట్టాను. నేను కొంత స్థలాన్ని బయట వదిలేశాను, ఎందుకంటే వాస్తు ప్రకారం కావాలని రోడ్డు కూడా వదిలాం, ఆ పక్క వదిలే, ఆ పక్క రోడ్డుకు వదిలాము. కొంత స్థలం తీసుకున్నాం. ఆ స్థలానికి ప్రభుత్వానికి డబ్బు కట్టాను.